హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్ లో నూట పద్నాలుగు గజాలలో G plus one independent house, మనకి మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఎక్సలెంట్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో, ఫుల్ రెంటల్ ఇన్కమ్ ఉన్నటువంటి ఏరియాలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ నూట పద్నాలుగు గజాల south and east corner house మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మనకి ఈ వీడియో డైరెక్ట్ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరి దగ్గర సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్ లాంటివి తీసుకోబడవు. మీరు వీడియోలో కనిపిస్తున్న ఓనర్ కనుక కాల్ చేసినట్లయితే మీరు హౌస్ విజిట్ చేయాలన్నా, ఎగ్జాక్ట్ మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా అన్ని వివరంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మీకు రెగ్యులర్గా నేను పెట్టేవన్నీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద నెంబర్ కనిపిస్తుంది కాండి, ఆ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రజల ముందుకి అతి తక్కువ ధరలోనే తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ మొత్తం చూసేసి ఈ హౌస్ ఎక్కడుంది, ఏంటి వివరాలు అనేవి పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుందాము.
Audio Jungle.
ఇక్కడ చూస్తున్నారు కానీ మనము ఈస్ట్ సైడ్ నుంచి మనము లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. మనకి ఈస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, అలాగే సౌత్ సైడ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది అనమాట. ఇక ఈ ఈస్ట్ సైడ్ వచ్చేసరికి ఫార్టీ వన్ డైమెన్షన్ ఉంటుంది, సౌత్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ డైమెన్షన్ ఉంటుంది. మొత్తం నూట పద్నాలుగు గజాలలో మంచిగా అసలు మనకి ఈస్ట్ ఫేసింగ్ లో మనకి ఎలివేషన్ పెట్టి అయితే చేశారనమాట. మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది, కింద నార్త్ ఫేసింగ్ ఉంటుంది, పైన నార్త్ ఫేసింగ్ లో అయితే ఉంటుంది అనమాట. ఇక చూస్తున్నారుగా మనం ర్యాంప్ లో నుంచి పైకి రాగానే మనకి ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్, ఈజీగా ఒక పెద్ద కారు కూడా పార్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఇక ఇక్కడ ఈశాన్యం మూలలో చూసుకున్నట్లయితే మనకి బోర్ అవైలబుల్ లో ఉంది. అలాగే water sump above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంప్ను కూడా డిజైన్ చేశారు. ఇక్కడ municipal water connection, drainage connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి జిహెచ్ఎంసీ అప్రూవల్ లో ఉంటుంది. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం. మనం లోపలికి మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అయిపోయినట్లయితే మనకి మన హాల్లోకి అయితే వచ్చేసాం. మెయిన్ డోర్ క్వాలిటీ చూసుకోండి, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి మంచి క్వాలిటీ తోటి టేక్ వుడ్ డోర్ అయితే పెట్టడం జరిగింది అనమాట. మనకి లోపల హాల్లో చూసుకున్నట్లయితే మనకి చూడండి స్పేస్ చాలా అంటే చాలా మంచి స్పేస్ ఉంది మనకి హాల్ మొత్తము. చూస్తున్నారుగా మనకి హౌస్ మొత్తం ఇగోండి యూపీవీసీ విండోస్ గ్రిల్స్ తోటి అయితే పెడుతున్నారు అనమాట. ప్రెసెంట్ మనకి డోర్స్ అనేవి ఫిక్స్ చేశారు, గ్రిల్స్ కూడా ప్రతి ఒక్కటి అన్ని అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు. మనకి అవి కూడా ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ డోరు చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి east side door, north east corner రెండింటికి డోర్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం కిచెన్ లోకి వచ్చినట్లయితే చూస్తున్నారు కదండి, కిచెన్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. చూడండి ఎంత మనకి ఎల్ షేప్ లో మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు. మనకి టైల్స్, యూపీవీసీ విండోస్ అనేది పెట్టారు. మనకి ఇక్కడ సమ్ కొంచెం స్పేస్ అనేది వదిలేసి మనకి పూజ రూమ్ సెటప్ చేశారు. చూడండి, మొత్తము ఒక మనిషి కూర్చొని ఈజీగా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మనము టూ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. అలాగే ఈ టూ బెడ్రూమ్స్ కు ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చూడండి టీవీ యూనిట్ చాలా చక్కగా మంచి బ్యూటిఫుల్ గా ఎల్ఈడి లైట్స్ తోటి ఎంత బాగా డిజైన్ చేశారో. మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే వస్తుంది. చూడండి, రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. వన్ ఫోర్టీన్ స్క్వేర్ యార్డ్స్ లో మంచి డైమెన్షన్స్ తోటి ఉంది కాబట్టి మంచి రూమ్ సైజులు కూడా వచ్చాయి అనమాట. మనకి fall ceiling with L E D lights తో చూసారుగా, మంచి కలర్స్ కూడా డిజైన్ చేశారు. వాల్ కు వచ్చేసి సపరేట్ గా ఒక కలర్ అనేది డిజైన్ చేశారనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కు కూడా చూసేద్దాం. ఇలాగే ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ లో ఉంటుంది. పదండి, ఇప్పుడు మనం వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కానీ ఇప్పుడు వచ్చేసి మనము మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు, మంచి స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇది బీరువా ప్రొవిజన్ ఇచ్చారు మనకి. అలాగే ఇగోండి మొత్తము సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు కబోర్డ్స్ ఫిక్స్ చేసుకోవడానికి. ఇక దీంట్లో వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. రెండు బాత్ రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాజ్ యూజువల్ గా fall ceiling with L E D lights తోటి, అలాగే సపరేట్ గా వాల్ కి ఒక మంచి కలర్ అనేది కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసేసాం కదండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి స్టెప్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీని కిందకు వచ్చేసరికి మనకి ఒక చిన్న వాష్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఎవరైనా అవుట్ సైడర్స్ బయటకు వస్తే యూజ్ చేసుకోవడానికి వాష్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ మనము వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కూడా పాయింట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇది కూడా వచ్చేసరికి మనకి మొత్తం గ్రానైట్ తోటి స్టెప్స్ అనేది డిజైన్ చేశారు. మనకి ఇది కూడా చూస్తున్నారుగా మొత్తం స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం పైకి వెళ్ళి పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి పైన నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ చాలా మంచి క్వాలిటీ తోటి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి సైజ్ తోటి డోర్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం లోపలికి హాల్లోకి వచ్చినట్లయితే పైన ప్లానింగ్ మాత్రం ఎక్సలెంట్ గా అద్భుతంగా అసలు ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు. తప్పకుండా మీరు విజిట్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతారు. చూస్తున్నారు కానీ ఇది మొత్తము మనకు ఏదైనా పెద్ద సోఫా లాగా డిజైన్ చేసుకొని మంచిగా హ్యాపీగా కూర్చొని ఎవరైనా బయట సైడ్ వాళ్ళు వచ్చినా కానీ ఒక మీటింగ్ లాగా ఒక సోఫా సెట్ వేసి డిజైన్ చేయొచ్చు. మనకి పైన ఫాల్ సీలింగ్ ఎల్ఈడి లైట్స్ చూస్తున్నారుగా, సూపర్ గా ఉన్నాయి. ఇలాగే వచ్చేసరికి మనకి ఇగోండి ఒక చిన్న ఆర్చ్ తోటి అయితే సపరేషన్ అయితే చేయడం జరిగింది. దీంట్లో సపరేట్ చేయడం వల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనమాట. అక్కడ అక్కడ ఎవరైనా అవుట్ సైడర్స్ వచ్చినప్పుడు కూర్చొని ఉండేదానికి ఒక స్పేస్ అనేది క్రియేట్ అయింది. సో ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి మెయిన్ హాల్ అనమాట. ఈ మెయిన్ హాల్లో చూసుకున్నట్లయితే ఇగోండి ఇక్కడ కింగ్ సైజ్ బెడ్, చాలా పెద్ద బెడ్ వేసుకున్నా గానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ చూడండి, మొత్తం సెల్ఫుల తోటి అసలు సూపర్ గా అంటే సూపర్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూడండి, లోపు మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి హాల్ మొత్తం చూడండి, ఎక్సలెంట్ గా మల్టీ కలర్స్ తోటి మంచిగా వామ్ లైట్స్ తోటి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు ఫాల్ సీలింగ్ మొత్తము. ఈ ఈ హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్ చూసుకుంటేనేమో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్ చూసుకుంటేనేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. మనం ముందుగా రైట్ సైడ్ లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వస్తున్నట్లయితే ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కానీ ఎంత మంచి బ్యూటిఫుల్ గా fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారో. మొత్తం గ్రీన్ కలర్ తోటి మంచిగా ఒక వాల్ పెయింటింగ్ అనేది సపరేట్ గా డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే సెల్ఫ్లు ఇచ్చారు. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి ల్యాప్టాప్ కోసం గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. మనకి దీంట్లో రూమ్ లో ఇంత మంచి సైజ్ గా రావడానికి హౌస్ యొక్క డైమెన్షన్స్ అండి twenty five into forty one dimensions తోటి సూపర్ ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు అన్ని. మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ యాజ్ యూజువల్ గా fall ceiling with L E D lights, మంచి కలర్ సెలక్షన్స్ తోటి మనకి వాల్ కి ఒక separate colour, U P V C windows and grills తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కబోర్డ్స్ చేసుకోవడానికి మొత్తం సెల్ఫ్ అయితే డిజైన్ చేశారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ తోటి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీ స్కిడ్ డీటెయిల్స్ తోటి అయితే వాష్రూమ్ ని డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో ఉన్న కిచెన్ రూమ్ సెటప్ కూడా చూసేద్దాం రండి. ఇక కిచెన్ రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి వెళ్ళడానికి ఎంట్రన్స్ లో కూడా ఒక మంచి బ్యూటిఫుల్ గా మనకి సెటప్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం కిచెన్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే నలుగురు నుంచి ఐదుగురు ఈజీగా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మనకు చూసుకున్నట్లయితే మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి టైల్స్ తోటి ఎవ్రీథింగ్ సెల్ఫ్ తోటి డిజైన్ చేసి మనకి ఇదైతే ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కామన్ వాష్ ఏరియా అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఏమైనా బాసనలు కడుక్కోవడానికి మనము అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఒక పాయింట్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక్కడ మంచి యాంటీ స్కిడ్ డీటెయిల్స్ అయితే డిజైన్ చేశారు. బాల్కనీ ఇలాగా గ్రిల్స్ పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కానీ మొత్తం అన్ని residential areas, full residential area, మొత్తం హౌసెస్ మధ్యలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, హౌస్ మొత్తం మంచి ప్లానింగ్ తోటి సూపర్ క్వాలిటీ తోటి మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి నూట పద్నాలుగు గజాలలో G plus one independent house మనకి ఫోర్ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి మనకు ఎగ్జాక్ట్ గా లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే వనస్థలిపురం గాయత్రి నగర్ గాయత్రి నగర్ కాలనీ. మనకి ఫేజ్ టూ అండ్ త్రీలో మనకి పార్క్ కి వెరీ నియర్ బై మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఈ హౌస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఒక టెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకు అలాగే విజయవాడ హైవేకి వచ్చేసరికి కేవలం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే సాగర్ హైవేకి వచ్చేసరికి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ లో అన్నిటికీ మనకి షాపింగ్ మాల్స్ కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ మనకి ప్రతి ఒక్కటి అన్ని మనకి హౌస్ లో అందుబాటులో ఉన్నాయన్నమాట. వనస్థలిపురంలో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచి కాలనీలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం మనకు ఒక టెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసరికి కేవలం ఒక టెన్ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. ఆదిబట్ల T C S company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, అలాగే ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, కైన్స్, ఇలా మంచిగా IT బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి మనకి మంచి IT zone కి ఇక్కడ నుంచి కేవలం మనం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే నైన్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో నూట పద్నాలుగు గజాలలో ఇంత తక్కువ ధరకి మరెక్కడ అయితే దొరకదు. మంచి లొకేషన్ లో చాలా తక్కువ ధరకే నైన్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీరు ఇది up to seventy to eighty percent bank loan కూడా వస్తుంది అనమాట. మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. మీ మీ ప్రొఫైల్ బట్టి పక్కా హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ లో మనకు అప్రూవల్ అయితే ఉంటుంది అనమాట. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. ఈ చుట్టుపక్కల చెరువులు, కుంటలు కానీ, ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ, హైడ్రా ఇష్యూస్ ఎలాంటివి లేవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ చూసారుగా అండి. ఇక ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏదైనా ఇతర వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోలో పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ కైనా కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు దగ్గరుండి హౌస్ కూడా చూపిస్తారు. నచ్చితే వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ఇంటి మీ ప్రాపర్టీని మనం ప్రజల ముందుకైతే తీసుకెళ్ళిపోతాం అతి తక్కువ ధరలోనే. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే తప్పకుండా ఎంతో కష్టపడి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు నేను సదా మీ ప్రేమతో మీతోటి నేను కోరుకునేది ఒకటే, లైక్ చేసి సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.